ఈరోజు వీడియోలో మనం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి యుద్ధ విమానం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇటీవల కాలంలోనే అమెరికా దీన్ని ప్రయోగించింది కూడా, ఇంతకు ముందు కూడా ప్రయోగించింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు, చర్చించుకుంటూ ఉన్నారు. అదే B2 bomber. ఈ ఒక్క ఎయిర్ క్రాఫ్ట్ ఖరీదు మన ఇండియన్ కరెన్సీలో చెప్పుకోవాలంటే సుమారు 17,400 కోట్ల రూపాయలు. మరి ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్ ప్రపంచంలో ఏ దేశం దగ్గర కూడా లేదు అని చెప్తారు. అమెరికా ఎవరికి అమ్మదు కూడా. మరి అంత ప్రత్యేకత ఈ B2 bombers air క్రాఫ్ట్లో, యుద్ధ విమానంలో ఏముంది? ఈ ఒక్క ఎయిర్ క్రాఫ్ట్కు పెట్టేటువంటి ఖర్చుతో సుమారు 26 F-35 లాంటి విమానాలను కొనొచ్చు. అలాగే 10 నుంచి 11 రఫేల్ విమానాలను కొనొచ్చు. మరి ఎందుకు అంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది? దీని ప్రత్యేకతలు ఏంటి? దీంట్లో ఉండే ఫీచర్స్ ఏంటి? Let's talk about it. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్తే రాజుగారు.
ఏంటి ఈ అంటే ఇది పాతదే, అమెరికా ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. కొసావో ఇప్పుడు యుద్ధంలో ఫస్ట్ టైం వాడినట్టుగా ఉన్నారు. ఇంత ఖర్చు ఎందుకు పెట్టాలి? 17,400 కోట్లు అంటే చిన్న విషయం కాదు.
అంటే ఇది రాజుగారు, ఈ ప్రాజెక్ట్ B2 bomber అని తయారు కాలేదు. దీనికన్నా ముందు ఒక పాత హిస్టరీ దేనికొద్ది. జిమ్మీ కార్టర్ హయాంలో ఆ టైంలో అడ్వాన్స్ టెక్నాలజీ బాంబర్ ప్రాజెక్ట్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. అంటే ఫ్యూచర్ చూసుకుంటా రాడార్లు తట్టుకోకుండా ఉండడానికి ఒక ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయాలని ప్లాన్ చేసుకున్నారు. So advance technology bomber project అది ATB. దానికి అమెరికాలో ఉన్న చాలా మటుకు డిఫెన్స్ కాంట్రాక్టర్స్ని కాంటాక్ట్ చేస్తే రెండు కంపెనీలు, మెక్డొనాల్డ్ డగ్లస్, నార్థాప్ అని చెప్పి ఒక కంపెనీ, దాంతో నార్థాప్ గ్రుమ్మాన్ అయింది కంపెనీ పేరు. వీళ్ళిద్దరు కాంట్రాక్ట్ ఇచ్చారు ఇనీషియల్ టెస్ట్ ఫేస్లో. దాంట్లో ఫైనలీ నార్థాప్ క్వాలిఫై అయ్యారు. కానీ జిమ్మీ కార్టర్ టైంలో అది కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే, దాంట్లో ఏం జరిగిందో తెలియదు కానీ కొంచెం కొన్ని క్యాన్సిల్ చేయబడ్డది. దాని తర్వాత ఇది యాక్టివ్ అయిపోయారు మళ్ళీ. 1988-89లో ఫస్ట్ ఇది ప్రొడ్యూస్ చేశారంటున్నారు. 89 నుంచి 88 నుంచి 2000 దాకా దీని మ్యానుఫ్యాక్చరింగ్ నడిచింది. ప్రజెంట్లీ మీరు చెప్పినట్లు ఒక ఎయిర్క్రాఫ్ట్కి 17,000 కోట్లు ఎందుకు అని అడగొచ్చు.
400 కోట్లు
ఈ సెకండ్ టైం హిస్టరీలో అమెరికా ఒక లాంగ్ డిస్టెన్స్ ఫ్లైట్ తీసుకొని ఇరాన్ దాకా వెళ్ళి బాంబ్ చేసి రిటర్న్ వచ్చింది.
సేఫ్గా
మిస్సూరి వీళ్ళ బేస్ అనమాట యూఎస్లో. ఈసారి వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ దగ్గర ఉన్న ఎయిర్క్రాఫ్ట్లో 6 ఎయిర్క్రాఫ్ట్లు ఒక డైరెక్షన్లో పంపించారు. guam అని చెప్పి వీళ్ళ దగ్గర ఒక బేస్ ఉంది ఇండియన్ ఓషన్లో, అక్కడ పంపించారు. అక్కడ నుంచి టేకాఫ్ చేసుకొని మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇరాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి అది ఒక డైరెక్షన్లో వెళ్ళిపోయింది, ఇంకొక ఆరేమో ఇంకో డైరెక్షన్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎయిర్క్రాఫ్ట్ని అసలు పట్టుకోలేము రాడార్లో, చిక్కదు.
రాడార్కి చిక్కదు.
దాని టెక్నాలజీ స్పీడ్ కాదు, దానికి మెటీరియల్.
అంటే స్పీడా?
రాడార్ ఎట్లా పనిచేస్తుందంటే రాడార్ నుంచి ఒక సిగ్నల్ బీమ్ చేసినప్పుడు కొట్టినప్పుడు అది ఎయిర్క్రాఫ్ట్ మెటల్ పార్ట్ మీద స్ట్రైక్ అది రిటర్న్ వస్తుంది.
ఓకే,
స్టెల్త్ వెహికల్స్ bombers ఏం చేస్తారంటే అది మన F-35 ఉండొచ్చు, లేకుంటే ఈ చెప్పినట్టు మీ చెప్పినట్టు B2 spirit bombers ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే స్పెషల్ కాంపోజిట్ మెటీరియల్స్ వాడతారు, దాని మీద పెయింటింగ్ చేస్తారు, స్పెషల్ పెయింట్, స్టెల్త్ పెయింట్ అంటారు. దాని సీక్రెట్, అది ఏం ముందు తెలియదు ఎవరికి.
తెలీదు.
ఏమైతుందంటే ఈ రాడార్ సిగ్నల్స్ అక్కడ వెళ్ళి కొట్టదు, అబ్జర్వ్ చేసుకుంటుంది సిగ్నల్స్ని, వెనక్కి రాదు.
వెనక్కి రాదు.
సో వాళ్ళు డిటెక్ట్ చేయలేకపోతారు. సరే, ఇంకా చాలా టెక్నాలజీస్ ఉన్నాయి, మన విజువల్ సైట్తో మనం చూసుకోవచ్చు. ఒక మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాలంటే ఇది ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ కాదు, this is a bomber.
Okay,
Speed తక్కువ ఉంటుంది, 760 కిలోమీటర్లు అంతే.
స్పీడ్ తక్కువ ఉంటుంది.
మన కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్ 500 కన్నా ఎక్కువ పోతుంది normal Boeing అనేది.
Okay,
అదే టైంలో ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ చాలా more than 1000 kilo, Mach 2 speed, Mach 3 స్పీడ్లో వెళ్తుంది. Sound speed వస్తాడు, it's not about speed.
so it's not about speed.
దానికోసం అది చూసారు కదా, ఇది అమెరికాని తీసుకొచ్చింది అది. రెండోది ఏంటంటే ఇది ఒక టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్గా మొదలైంది అనమాట ఎయిర్క్రాఫ్ట్. ఇప్పుడు తయారైన తర్వాత అమెరికా దగ్గర 20 ఎయిర్క్రాఫ్ట్లు ఉన్నాయి, ముందు 22 ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి టెస్ట్ ఎయిర్క్రాఫ్ట్, ఒకటి క్రాష్ అయింది, I think 1989 80 90లో crash అయింది. ఇంకో 2020లో ఒకటి క్రాష్ అయింది.
Okay,
so రెండు పోయినాయి అన్నమాట. ఆలోచించండి, 17 17 34 వేల కోట్లు.
అంటే టెస్టింగ్లో క్రాష్ అయిందంట,
టెస్టింగ్ కాదు, యూసేజ్లోనే క్రాష్ అయింది. కానీ పైలట్స్ ఎజెక్ట్ చేశారు, పైలట్స్ బయటకు వచ్చేసారు.
యూసేజ్లో క్రాష్.
ఇప్పుడు మన ఇరాన్ వార్లో ఎందుకు ఇది వాడారంటే బంకర్ బస్టర్ బాంబ్ అని జీబీ బాంబ్స్ ఉన్నది, దాన్ని వాడడానికి, దాన్ని క్యారీ చేయడానికి ఉన్న కెపాసిటీ ఈ ఎయిర్క్రాఫ్ట్ ఒకటే ఉంది, అంత వెయిట్.
అవును, అంత వెయిట్,
దీనికన్నా ముందు పాత ఎయిర్క్రాఫ్ట్లు కొన్ని ఉండే యూఎస్ దగ్గర, దాంట్లో క్యారీ చేసుకోవచ్చు, కానీ ఇంత వెయిట్ క్యారీ చేయదు. రెండోది క్యారీ చేస్తున్నట్టు కూడా స్టెల్త్, అంటే వాళ్ళు తెలియకుండానే ఎంటర్ అయ్యి బాంబ్ వేసి రిటర్న్ వచ్చిన దాకా వాళ్ళకి తెలియలేదు ఇరాన్కి ఏం జరిగిందని కూడా. అది ఏ దేశం అని ఎంత పెద్ద అడ్వాన్స్ రాడర్ ఉన్నా కానీ రష్యన్స్ కొంచెం అప్పుడప్పుడు వాళ్ళు యూఎస్ని బీట్ చేయడానికి ట్రై చేస్తారు, వాళ్ళు తయారు చేస్తారు రాడర్లు అన్నమాట. దీంట్లో ఇది 50,000 ఫీట్ దాకా వెళ్ళొచ్చు. మన నార్మల్ Commercial aircraft 30,000 ఫీట్కి వెళ్తుంది, 30-32 బోయింగ్ కానీ ఎయిర్ బస్.
height.
ఇది 50,000 ఫీట్కి వెళ్తుంది. అంటే మళ్ళీ డిటెక్ట్ చేయడానికి ఇంకా చాలా టఫ్ అన్నమాట.
ఓకే,
ఇద్దరు పైలట్సే. మీరు అడగొచ్చు, ఇప్పుడు మొన్న వెళ్ళిన దాంట్లో 37 గంటలు వీళ్ళు ఫ్లై చేశారు at a stretch, changing లేదు.
at a stretch
అదే ఎయిర్క్రాఫ్ట్ అక్కడ దాకా వెళ్ళింది, మళ్ళీ రిటర్న్ వచ్చింది. రెండుసార్లు రీఫ్యూల్ చేయాల్సి వచ్చింది. ఒకసారి డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్తే 11,000 కిలోమీటర్ దాకా it can ఫ్లై చేయొచ్చు.
fly చేయొచ్చు.
రీఫ్యూల్ చేసుకుంటూ వెళ్తే 19,000 కిలో, అంటే మళ్ళీ రిటర్న్ మళ్ళీ రీఫ్యూల్ చేయాల్సి, 2-3 సార్లు చేసి ఉంటారు రీఫ్యూలింగ్, ఎయిర్లోనే చేస్తారు మొత్తం కంప్లీట్గా.
ఓకే, రిఫ్యూల్ ఎయిర్లోనే చేస్తారా? ఓకే,
దానికోసం మన బాంబింగ్ జరిగే కన్నా ముందు 2 రోజుల ముందు అమెరికా ఈ bombers రీఫ్యూలింగ్ ఎయిర్క్రాఫ్ట్ పంపించారు అటువైపు. అది మోస్ట్లీ డియేగో గార్షియాకి వెళ్ళిందని చెప్తున్నారు. డియేగో గార్షియా అంటే ఇండియన్ ఓషన్లో ఒక ఐలాండ్.
కింద
బ్రిటన్ అండ్ అమెరికా జాయింట్లీ దాన్ని నడిపిస్తున్నారు అనమాట. అక్కడ ఉండే అక్కడి నుంచి ఈ ఎయిర్క్రాఫ్ట్ మిస్సూరి నుంచి టేక్ ఆఫ్ చేసినప్పుడు ఈ 6+6 8+8 పోయిన ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళకి రీఫ్యూల్ చేయడానికి అక్కడి నుంచే మొదలుపెట్టారు వీళ్ళు, నడిమిటి నుంచి. అంటే 10 కాగానే 9,000 కిలోమీటర్ కాగానే రీఫ్యూలింగ్ పెడతారు, మళ్ళీ 9 తర్వాత మళ్ళీ రీఫ్యూలింగ్ చేస్తారు అట్లా. దీనిది మెయిన్గా ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఎందుకు యూఎస్ అమ్మట్లేదంటే ఒకటి టెక్నాలజీ. ఈ టెక్నాలజీ యూజ్ చేసుకుని మీ చిన్న ఎయిర్క్రాఫ్ట్ కూడా F-35 కూడా దాని టెక్నాలజీ మీద బేస్ ఉంది, కానీ దాని డిజైన్ సపరేట్ ఉంది. ఈ నార్త్ ఆఫ్ ప్రాజెక్ట్ కూడా 1980లో ఒక ప్రాజెక్ట్గా మొదలైంది. ఫస్ట్ అది రెడీ అయినప్పుడే దాన్ని వద్దు చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పి క్యాన్సిల్ చేసి పడేసారు. దాంతో జిమ్మీ కార్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని రివైవ్ చేశారు. ఆయనకు కూడా డౌట్ ఉండే అన్నమాట ఇది. ఇప్పుడు అమెరికా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు B2 bombers old పాత అయిపోయింది, 88, 89 అంటే we are in 2025 now.
అవును, ఇప్పుడు ఏదో B-21 వస్తుందట,
ఓకే, B-21 బాంబర్స్ని తయారు చేస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్ అన్నమాట.
6th.
So దాంట్లో ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఒక 100 ఎయిర్క్రాఫ్ట్ని కొంటున్నారు. సో పాసిబ్లీ దాని కాస్ట్ ఇప్పుడు తగ్గొచ్చు, ఎందుకంటే అప్పుడు తయారు చేసినప్పుడు ఫస్ట్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్గా తయారు చేసినప్పుడు కాస్ట్ ఎక్కువ ఉండే అనమాట. ఇప్పుడు కాస్ట్ తగ్గుతుంది, అది డెఫినెట్గా జరుగుతుంది అనమాట. స్టెల్త్ టెక్నాలజీ అది మన భారతదేశంలో కూడా మనం తయారు చేసిన ఎయిర్క్రాఫ్ట్ ట్రై చేస్తున్నాం మనం. మెయిన్గా కాంపోజిట్ మెటీరియల్స్, మెటల్ యూజ్ చేయకుండా కాంపోజిట్ మెటీరియల్స్ యూజ్ చేస్తారు. చాలా మటుకు ఇప్పుడున్న బోయింగ్ అండ్ మన ఎయిర్బస్ ఎయిర్క్రాఫ్ట్లో కూడా కాంపోజిట్ టెక్నాలజీ వాడుతున్నారు వెయిట్ తగ్గించడానికి. మెటల్ ఉన్నప్పుడు ఎప్పుడు హెవీగా ఉంటుంది అనమాట ఎయిర్క్రాఫ్ట్.
అవును,
కాంపోజిట్ మెటీరియల్స్ వాడిన తర్వాత అది ఫైబర్ ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, దాంతో టెక్నాలజీలో మీకు ఇంకా కొంచెం అడ్వాన్స్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఆపరేషన్ హ్యామర్లో ఆ రోజు జరిగిన దాంట్లో ఇరాన్ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చిన దానికి ఆల్మోస్ట్ 37 గంటలు పట్టిందంట, 37 అవర్స్. అప్పుడు మీరు అడగొచ్చు, ఒక మనిషి 9 గంటలు మేల్కొని ఉంటాడు, దాని తర్వాత నిద్రపోవచ్చు కదా అని,
పైలట్స్. అవును
బాత్రూమ్కి ఎట్లా వెళ్తారు అని. దాన్ని తినడానికి ఏముంటుంది అంటే దాంట్లో ఒక చిన్న మైక్రోవేవ్ ఉందంట, అంతే. They have nothing beyond that తినడానికి. బట్ అపార్ట్ ఫ్రమ్ that దాంట్లో మొత్తం it's a fly by wire system electronically, అంత అడ్వాన్స్డ్ ఎయిర్క్రాఫ్ట్ అంట. దానికి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు దాకా బయటకు ఎవరికి చెప్పలేదు మోస్ట్లీ, ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఫ్లై బై వైర్లో ఉన్నప్పుడు ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఫ్లై చేసిన పైలట్స్ కూడా ఎవరని చెప్పరు, వీళ్ళు పేరు చెప్పరు వాళ్ళు.
అవును, పేరు చెప్పాలి.
నేను నిన్న ఒక వీడియో కూడా చూశాను, వీళ్ళది ఫ్లై చేసిన ఒక
అంటే కేవలం ఇద్దరు పైలట్స్ మాత్రమే ఉంటారా, లేకపోతే సపోర్టింగ్ క్యాబిన్ క్రూ అంటే రెగ్యులర్ కమర్షియల్ ఏముండరు?
అంతే, ఎవర్ nothing. It's a small aircraft. Aircraft అంత పెద్ద, చూడ్డానికి చాలా పెద్ద వింగ్ స్పాన్ ఉంది, కానీ కాంపోజిట్ వాళ్ళ యూనిట్లో వాళ్ళ పైలట్ కూర్చోడానికి ప్లేస్ ఉంది అంతే.
అవును, అంతే, మరొక పైలట్.
అండ్ బాత్రూమ్ మీరు అడగొచ్చు, బాత్రూమ్కి ఎట్లా వెళ్తారు, 37 గంటలు కూర్చున్నాడు, మంచి నిద్రపోవాలి కదా.
అవును అవును,
ఒక పైలట్ నిద్రపోతారు అప్పుడప్పుడు, ఇంకో పైలట్ మేల్కుంటారు. And anyway it's fly by wire. ఒకసారి మీరు రూట్ వేసిన తర్వాత అది వెళ్తూనే ఉంటుంది, ఆటో పైలట్ మోడ్ అనమాట.
ఆటో పైలట్ మోడ్ లాగా. ఓకే,
ఓన్లీ బాంబింగ్ టైంలో మీరు కొంచెం అలర్ట్ ఉండాలి ఆ టైంలో అనమాట. న్యాచురల్లీ మీతో కరస్పాండ్. అండ్ మొన్న జరిగిన అటాక్లో కూడా ఇరానియన్ ఎయిర్ స్పేస్ ఎంటర్ చేసే ముందు అమెరికన్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ వీళ్ళని ఎస్కాట్ చేశారు. ఎందుకు ఎస్కాట్ చేశారంటే అక్కడి నుంచి ఇరాన్ వాళ్ళు ఎవరైనా ఫైర్ చేస్తే మిసైల్ కూడా ఫస్ట్ ఈ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ తట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి స్పీడ్ ఉంది. ఇది బాంబర్ చాలా మెల్లగా పోతుంది అన్నమాట, స్పీడ్ లేదు.
దీనికి స్పీడ్ లేదు,
సో దీన్ని కొట్టడానికి కొంచెం ఈజీ. దాన్ని ట్యాకిల్ చేయడానికి ఏదైనా డ్రోన్ కానివ్వండి, మిసైల్ వాడుతుంటే ఇరాన్ దాన్ని అడ్డుకోవడానికి ముందు ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ పెట్టుకు 75 ఎయిర్క్రాఫ్ట్ యూజ్ చేశారు ప్రొటెక్షన్ కోసం.
ప్రొటెక్షన్ కోసం. My God.
So దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది వీళ్ళు ఆ ఎయిర్క్రాఫ్ట్ని ఎంత సీరియస్గా తీసుకుంటారో, దాని విలువ ఎంత ఉంది ఎందుకు అనేది. స్పెషల్లీ దీంట్లో ఉన్న పేలోడ్ చూస్తే దీంట్లో 4 కాంపోనెంట్స్ మీద తయారు చేశారు ఎయిర్క్రాఫ్ట్. స్పెషాలిటీ ఒకటి రేంజ్, ఇంకోటి పేలోడ్, మూడోదేమో ప్రిసిషన్, నాలుగోదేమో స్టెల్త్. రేంజ్ అంటే ఎన్ని కిలోమీటర్ దాకా వెళ్ళొచ్చు. నేను మీకు చెప్పాను ఇప్పుడు సింగిల్ ఫ్యూయల్ ఫిల్లింగ్ 11,000, అక్కడి నుంచి 19,000, అక్కడి నుంచి మిగతా మళ్ళీ 19,000 అట్లా రీఫ్యూల్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
Travel చేయగలదు 11,000.
పేలోడ్ అంటే దీంట్లో తీసుకెళ్లే కెపాసిటీ ఎంత అనేది 50,000 పౌండ్ దాకా మీరు దీంట్లో వెపన్స్ కానీ మిగతా థింగ్స్ తీసుకెళ్ళొచ్చు. 50,000 పౌండ్స్ ఆలోచించండి.
ఓకే.
అదే you can convert into kilos easy.
Yeah, నేను విన్నది ఏంటంటే మొన్న GBU-57 ఈ వెపన్స్ని ఒక్కొక్కటి 13,000 కేజీలు ఉంటుందంట, రెండు క్యారీ చేసి అదే 26,000 కిలోలు అయింది.
26,000 కిలోలు అది అయింది కదా. దాని తర్వాత ఎయిర్క్రాఫ్ట్ వెయిట్ ఉంటుంది, దాన్ని బట్టి వెపన్స్, ఎక్స్ట్రా వెపన్స్ ఉంటుంది. ఇదన్నీ కలిపితే మీకు తెలిసిపోతుంది ఎంత అని.
అన్బిలీవబుల్.
ఓకే, దానికన్నా సో ఒకటి మనం మాట్లాడింది ఏంటంటే we are talking of what payload ఒకటి, రేంజ్ ఒకటి, నెక్స్ట్ పేలోడ్, మూడోది ప్రిసిషన్. ఎయిర్క్రాఫ్ట్కు ఉన్న ఎందుకంటే ఇది చాలా సీక్రెటివ్, బయట ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదు దీని గురించి. సో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్లో మిగతా ఎక్కడైనా యూజ్ చేసినప్పుడు ఆ డెమాన్స్ట్రేషన్లో వీళ్ళు చూపించిన ఇన్ఫర్మేషన్ బయట ఉందన్నమాట. ఎందుకంటే మనం ఇది ఎప్పుడు వాడుతున్నాం అంటే ఇది ఒక న్యూక్లియర్ వెపన్స్ కానివ్వండి, థర్మో న్యూక్లియర్ వెపన్స్ కానివ్వండి, మిగతాది నాన్ కన్వెన్షనల్ వెపన్స్ కూడా వాడుకుంటారు దీంట్లో అనమాట. సో డెఫినెట్లీ దాని సబ్సానిక్ వింగ్ ఒకటి ఉంది. దానికి మీరు చూసుంటారు, ఒక బ్యాట్మ్యాన్ లాగా ఉంటుంది చూడడానికి, దూరం నుంచి సైన్స్ ఫిక్షన్ మూవీ నుంచి వచ్చినట్లు ఉంటుంది అన్నమాట.
అవును అవును, సారీ, కొన్ని హాలీవుడ్ సినిమాల్లో కూడా చూపించారంట.
కరెక్ట్. సో ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఇప్పుడు రిటైర్ చేయబోతున్నారు అండ్ మీరు చెప్పినట్లు they are working on the next generation aircraft అనమాట. దీన్ని అడ్వాన్స్ టెక్నాలజీ బాంబర్గా స్టార్ట్ అయిందని చెప్పాను నేను మీకు దీనికన్నా ముందు. ఎయిర్క్రాఫ్ట్, బేసిక్ ఎయిర్క్రాఫ్ట్ తయారు మీరు చెప్పిన దాని ప్రకారం it cost around $2 billion. దాంట్లో $2.2 billion, 737 million only aircraft basic తయారు చేయడానికి.
2.2
మీరు అడగొచ్చు దీంట్లో ఎంత డబ్బులు ఏంటి అనేది. దీంట్లో వాడే మెటీరియల్స్, దీంట్లో వాడే ఇంజిన్, దాని ఎగ్జాస్ట్ జీ ఇంజిన్స్ వాడతారు.
సాఫ్ట్వేర్.
ఆ ఇంజిన్స్ ఎట్లా ఉంటుందంటే యూజువలీ రాడార్కి ఇంజిన్ హీట్ కూడా తక్కువ డిటెక్ట్ చేస్తుంది. అది రాకుండా ఉండడానికి ఇంజిన్ని కూడా దాచిపెట్టారు వీళ్ళు.
ఓకే.
దాని ఎగ్జాస్ట్ వేరే, దాని ఇన్లెట్ వేరే పెట్టారు. యూజువలీ ఇంజిన్స్ అన్ని మీకు కనిపిస్తుంది ఈజీగా.
అవును
హీట్ సీకింగ్ మిసైల్స్ కొట్టినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎవరైనా ఎనిమీ టెరిటరీ నుంచి హీట్ సీకింగ్ మిసైల్ కొడితే అది ఎయిర్క్రాఫ్ట్ ఎక్కడ హీట్ జనరేట్ అవుతుందో దాని వెంట పడుతుంది. అది ఈ కేసులో ఎక్కడ ఉంది ఇంజిన్ కూడా కనిపించట్లేదు. అంత ఇంజిన్ కూడా అంత దాచిపెట్టారు అనమాట. అంత బాగా డిజైన్ చేశారు దాన్ని. ఎవరు డిజైన్ చేసిన మనిషిని యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్. నార్త్ వాళ్ళు ముందే చేశారు దాన్ని, కానీ చేసిన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు డిజైన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్ వచ్చినప్పుడు చాలామంది బిలీవ్ చేయలేదు ఇది కన్స్ట్రక్ట్ చేయొచ్చా ఇట్లా అని చెప్పేసి, కానీ చేశారు తర్వాత. ఇది మనం చేస్తున్నంటే ఈ చెప్పిన మాటకి ఇప్పుడు ముందుకు ఎట్లా జరుగుతుంది, ఎందుకు యూజ్ చేస్తున్నారంటే ఒకటి స్టెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ పాయింట్ మనం మాట్లాడింది. ఇరాన్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, దీనికన్నా ముందు బాస్నియాలో ఎక్కడో వాడారనుకుంటారు దీనికన్నా ముందు ఒకసారి. కానీ actually it's technology demonstrator aircraft ఇది.
అవును.
అంటే మీరు ఫ్యూచర్ ఏముంటుంది మనం అడగొచ్చు, మళ్ళీ భారతదేశంకి ఇది కావాలంటే మనకు అక్కర్లేదు, ఎందుకంటే ఇది ఒక ఈగోయిస్టిక్ ఎయిర్క్రాఫ్ట్ అని చెప్పొచ్చు. బంకర్ బస్టరు అది ఇది అని చెప్పారు కరెక్టే, కానీ కరెక్ట్ అట్లాంటి దానికి ఇది పనికొస్తుంది. కానీ ఇప్పుడు కూడా మొన్న కొట్టిన తర్వాత ఇరాన్లో వీళ్ళు చెప్పలేకపోతున్నారు ఏం డ్యామేజ్ జరిగింది అని.
ట్రంప్ అయితే చెప్తున్నాడు కానీ 3 న్యూక్లియర్ ఫెసిలిటీస్ని మేము మొత్తం ధ్వంసం చేసామని, కానీ ఆ 90 మీటర్స్ లోపల ఉన్నాయని చెప్తున్నారు. అది ఏ మేరకు నష్టం జరిగింది అనేది తెలియదు.
ఇంకా తెలియదు అనమాట. సో ఈ B2 bombers బదులు మీరు ఒక mix of regular fighter bombers వాడితే, దానికోసం ఇజ్రాయెల్ చూడండి, ఇజ్రాయెల్ మొన్న కూడా యుఎస్ ప్రెసిడెంట్కి ఏం చెప్పారంటే ఫర్దర్ న్యూక్లియర్ ప్లాంట్ మొత్తం కొండ కింద పెట్టేసి, ఇది కూడా చాలా డెప్త్లో తీసుకెళ్ళి పెట్టారు వాళ్ళు. మాకు దాన్ని కొట్టడానికి మా దగ్గర బాంబులు లేవు. ఇజ్రాయెల్ దగ్గర ఉంది, నస్రుల్లా అని చెప్పింది మీకు గుర్తుంటుంది, బంకర్ బస్టర్ బాంబు యూజ్ చేశారు, కానీ అది చిన్న బాంబు. అది బిల్డింగ్లో 6 అంతస్తుల బిల్డింగ్లో దాంట్లో 3 అంతస్తుల కింద కూర్చున్నారు ఆయన, 9 ఫ్లోర్స్ అనమాట.
చిన్న బాంబు.
దాన్ని కొట్టడానికి వాళ్ళ దగ్గర కెపాసిటీ ఉంది, ఎందుకంటే బిల్డింగ్లో రీఎన్ఫోర్స్ కాంక్రీట్ ఉండదు, దీంట్లో రీఎన్ఫోర్స్ కాంక్రీట్ వాడారు వాళ్ళు. కానీ దాన్ని కొట్టడానికి ఇంత దూరం నుంచి ఎయిర్క్రాఫ్ట్ తీసుకురావాలన్నా, కొట్టిన తర్వాత రిటర్న్ వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడడము యూఎస్కి ఏంటంటే అదొక ఈగో ప్రాబ్లం, మనం అఫోర్డ్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ F-35 మనకి ఆఫర్ చేస్తున్నారు ఆల్రెడీ అమెరికన్స్. F-35 running cost ఒక గంట వాడితే $10,000 అంట కాస్ట్.
F-35.
అంటే దాని ఫ్యూయల్ కానివ్వండి, దాని తర్వాత ఉన్న మెయింటెనెన్స్ కానివ్వండి, మిగతా దానికి $10,000 per hour flying cost. So మీరు న్యాచురల్లీ అఫోర్డ్ చేయలేరు, చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. రఫేల్ కంపేర్ చేస్తే చాలా ఎక్స్పెన్సివ్, ఈవెన్ సుఖోయ్ కంపేర్ చేస్తే ఎక్స్పెన్సివ్. సో ఇట్లాంటి డెమాన్స్ట్రేటివ్ ఎయిర్క్రాఫ్ట్ మనకు కావాలన్నా వద్దనేది నో, స్టార్ వార్స్ సెటప్ ఇది. మనకు అట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు, మన బడ్జెట్ సరిపోదు, ఎందుకంటే మనకంత అంత రిచ్ నేషన్ కాదు మనం.
మన బడ్జెట్కి సపోర్ట్ మనకు అవసరం కూడా ఉండకపోవచ్చు.
అండ్ మనకంత ఆలోచించండి, సోవియట్ యూనియన్ దగ్గర లేదు ఇట్లాంటిది, వాళ్ళ దగ్గర ఉండాలి కదా. బ్రిటన్ దగ్గర లేదు, ఫ్రాన్స్ దగ్గర లేదు, ఓన్లీ యూఎస్ దగ్గర ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇది తయారు చేసిన తర్వాత రెండుసార్లే వాడారు ఇప్పుడు దాకా. This is second instance అన్నమాట. సో దాని నుంచి మీరు ఆలోచించవచ్చు, మీరు అడగవచ్చు, ఇంత ఖర్చు పెట్టి 22 తయారు చేశారు, 22 ఇంటూ 2.2 అంటే ఆల్మోస్ట్ ఒక $50 బిలియన్ మీరు ఎయిర్క్రాఫ్ట్ మీద పెట్టారు. కొన్ని చిన్న చిన్న రాష్ట్రాల జీడిపి కన్నా ఎక్కువ ఒక ఎయిర్క్రాఫ్ట్ కాస్ట్ వీళ్ళది.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో ఎందుకు ఈగోనా? Yes, it's an ego. We are the only country, అది ట్రంప్ చెప్పారు దాని తర్వాత కూడా, we are the only country which can do this, మేమే చేయవచ్చు, ఇంకెవరు చేయలేరు లోకంలో అని.
In the world.
అదొక ఈగో స్టేట్మెంట్ అన్నమాట. ఇజ్రాయెల్ చేయలేకపోయారు, వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పారు మీరే బాంబులు వేయండి వెళ్ళి అక్కడ అని చెప్పి. కానీ ఇప్పుడున్న అమెరికన్ ప్రెసిడెన్సీ అక్కడ ఏమవుతుందంటే రాజుగారు, ఈ మిలిటరీ కాంట్రాక్టర్స్కి పొలిటీషియన్స్ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో అమెరికాలో మనలాగా హెచ్ఏఎల్ గిచ్ఏఎల్ ఏం లేవు అక్కడ, అంతా ప్రైవేట్. మెక్డొనాల్డ్ డగ్లస్ కానివ్వండి, నార్థాప్ కానివ్వండి, మిగతా కంపెనీలు తయారు చేస్తారు. బోయింగ్ ఆల్సో, బోయింగ్ వాళ్ళు కూడా చేస్తారు మిలిటరీ. సో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తారు, క్విడ్ ప్రోకో ఉంటుంది, అంటే ఎలక్షన్ టైంలో సపోర్ట్ చేయడము అదన్నీ నడుస్తుంది అక్కడ. అక్కడ ప్రాబ్లమే లేదు, మన దగ్గరలా కాదు ఎలక్షన్ బాండ్ అది ఇది అని చెప్పి కిరికిరి చేస్తారు చూడండి, అట్లా ఏం ప్రాబ్లం అమెరికాలో లేదు. కానీ ఈ ఎయిర్క్రాఫ్ట్, పర్టికులర్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసింది దీని కాన్సెప్ట్ నుంచి మొదలైనప్పుడు చూస్తే I think hats off. ఎందుకంటే వీళ్ళు తయారు చేశారు, అది పనిచేస్తుందా లేదా అని సెకండ్ టైం తెలిసింది. ఇప్పుడు
2001లో ఒకసారి వాడినట్టుగా చెప్తూ ఉండరు, the spirit of America అని చెప్పి
వాడున్నారు, అది వాళ్ళు చెప్పరు, కానీ that is the problem, వాళ్ళు ఎక్కువ అది దీని గురించి చెప్పరు.
ఆఫ్ఘనిస్తాన్ గగనం
అదే సో మనం చూసుకుంటూ వస్తే ఏటీబీ ప్రోగ్రామ్ నుంచి నెక్స్ట్ వన్ ఇప్పుడు వీళ్ళు తయారు చేయబోతున్నది మీరు చెప్పినట్లు B-21 అన్నమాట.
B-21.
So B-21 బాంబర్స్లో ఇంకా కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ రావచ్చు, ఎందుకంటే స్టెల్త్ టెక్నాలజీ మారుతూనే ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఈ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసిన దాంట్లో ఒక ఇండియన్ ఉండే, ఒక పార్సీ.
ఓ ఓకే.
అతను ఏం చేశారంటే ఈ ఇంజిన్ డిజైన్ కొన్ని డీటెయిల్స్ చైనా వాళ్ళకి ఇచ్చారు. పెద్ద కేసు అయింది, ఆయన అరెస్ట్ కూడా చేసి జైల్లో ఉన్నారు. మొన్న ఆ స్టోరీ కూడా వచ్చింది, నేను కూడా నా Facebook లో పోస్ట్ చేశాను దాని గురించి.
ఓకే.
కోవాస్ జీ అని ఆయన పేరు. ఆయన అగ్రి ఫస్ట్ డినై చేశారు, కానీ తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత చైనాకి ఇచ్చారంట ఈ టెక్నాలజీ డీటెయిల్స్. చైనా కాపీ కొట్టడంలో నంబర్ 1. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ స్టెల్త్ ఫైటర్ తయారు చేస్తున్నారంట ఒకటి.
సో వాళ్ళకి వెళ్ళిపోయింది ఆల్రెడీ టెక్నాలజీ కొంత వెళ్ళి.
టెక్నాలజీ వెళ్ళింది, కానీ మొత్తం ఎయిర్క్రాఫ్ట్ ఎలా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు తయారు చేస్తున్న latest aircraft 5th generation 6th generation అంతా స్టెల్త్ మీద ఉంటుంది. కానీ ఇది ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు ఏమైనా చేయగలరా అనేది అది ఇంకో మాట. ఎందుకంటే అగైన్ చైనా ఎవరి మీద ఉపయోగిస్తారు? అట్లీస్ట్ యూఎస్కి ఒక ఆపర్చునిటీ ఉంది. అప్పుడప్పుడు వెళ్ళి లిబియాలో మొత్తం రెజ్యూమ్ చేంజ్ చేశారు, గద్దాఫీని చంపేశారు, సద్దాం హుసేన్ చంపేశారు, సిరియన్లో గవర్నమెంట్ని అప్సెట్ చేశారు. మీరు చూడండి ఆఫ్ఘనిస్తాన్లో చేశారు, చాలా చోట్ల వీళ్ళు చేస్తూనే ఉంటారు ఇట్లాంటి పనులన్నీ. అమెరికాకి రెగ్యులర్గా యూజ్లో ఉంటుంది, కానీ మిగతా దేశం ఏం చేసుకుంటారు? తయారీ ఒక మ్యూజియంలో పెట్టుకోవడానికి కూడా కాదు కదా. ఇప్పుడు ఇంత తయారు చేసి ఇప్పుడు నెక్స్ట్ 2023 2030లో రిటైర్ చేస్తా అంటున్నారు. రిటైర్ చేసి ఏం చేస్తారు దాన్ని ఆలోచించండి. దాంట్లో సరే రెండుసార్లు వాడామని చెప్పొచ్చు, కానీ మీరు ఓవరాల్ కాస్ట్ చూస్తే, కాస్ట్ టు బెనిఫిట్ రేషియో చూస్తే చాలా తక్కువ.
చాలా తక్కువ
కానీ సరే ఫార్దో న్యూక్లియర్ ప్లాంట్ మీద మేము బాంబ్ చేసాం, దాని టనల్స్ మొత్తం డిస్ట్రాయ్ చేసాం అని చెప్తున్నారు ట్రంప్ గారు చెప్తున్నారు. కానీ దాని యాక్చువల్ డీటెయిల్స్ మనకి ఇంకో వారం 10 రోజులు పడుతుంది.
పడుతుంది.
సో టెక్నాలజీ దాంట్లో, ఎందుకంటే మనం కూడా యాక్మా ఎయిర్క్రాఫ్ట్ కానివ్వండి, మా ఎంఎంఆర్ ఎయిర్క్రాఫ్ట్ మనం కూడా తయారు చేస్తున్నాం, తేజస్లో ఉన్నాం, దానికి ఇంజిన్ ప్రాబ్లమ్స్ ఉంది, కావేరీ ఇంజిన్ మళ్ళీ టెస్ట్ చేస్తున్నాం, జీ వాళ్ళు ఇంజిన్ ఇస్తా అని చెప్తున్నారు, సాఫ్రాన్ వాళ్ళు రఫేల్ ఇంజిన్ తయారు చేసి సాఫ్రాన్ వాళ్ళు ఇంజిన్స్ ఇస్తా అంటున్నారు. కానీ మనకు అదంతా మనకి మన స్క్వాడ్రన్స్ ఎక్కువ చేయాలి. మనకు కావాల్సింది 41 స్క్వాడ్రన్లు, 3 ఫ్రంట్ వార్. 3 ఫ్రంట్ అంటే బేసిక్లీ అరుణాచల్ వైపు నుంచి చైనా, లద్దాఖ్ వైపు నుంచి చైనా, ఇటువైపు నుంచి టువర్డ్ పంజాబ్, పఠాన్కోట్, జమ్మూ కాశ్మీర్ టు గుజరాత్, ఆ వైపు మనకి పాకిస్తాన్. వీళ్ళు ఫైట్ చేయడానికి మనకి 41 స్క్వాడ్రన్లు కావాలి. మన దగ్గర ఇప్పుడు ఉన్నది 20 స్క్వాడ్రన్లు, అది కూడా ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక స్క్వాడ్రన్ తగ్గి తగ్గిపోతుంది.
ఓకే.
MiG-21 మొత్తం రిటైర్ చేసి పడేసాం, ఫ్లయింగ్ కాఫిన్స్ లాస్ట్ అభినందన్ ఫ్లై చేసిన టైంలో ఉండే, దాని తర్వాత బంద్ చేస్తారు.
అభినందన.
MiG-29 ఉంది మన దగ్గర ఇప్పుడు, సుఖాయిస్ ఉన్నాయి, పాత జాగ్వార్లు ఉన్నాయి. అది కాకుండా రఫేల్ తీసుకొచ్చాం, రఫేల్ 3 స్క్వాడ్రన్లు తీసుకొచ్చాం. సో మన దగ్గర ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అఫీషియల్గా చెప్పలేదు కానీ బహుశా ఒక 16 నుంచి 18 స్క్వాడ్రన్లు ఉన్నాయి మన దగ్గర. చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. అర్జెంటుగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి కావాల్సిన 4-5 స్క్వాడ్రన్లు మినిమం కావాలి. అది కానీ హెచ్ఏఎల్ ఫెయిల్ అయ్యారు అక్కడ. మనం చూసాం, ఎయిర్ చీఫ్ మార్షల్ కూడా స్పీచ్లో ఆ రోజు చెప్పారు చాలా క్లియర్గా, HAL has not delivered, commitment ఇచ్చారు కానీ డెలివర్ చేయలేదని చెప్పి.
సప్లై
మనకి అర్జెంటుగా కావాల్సింది ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్స్. దానికి ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. రఫేల్ ఇండియాలో తయారు చేస్తా అంటున్నారు, ఫ్యూసులాజ్ మొత్తం ఎయిర్క్రాఫ్ట్ కాదు, ఫ్యూసులాజ్ ఇండియాలో తయారు చేస్తా అంటున్నారు. బహుశా దాంతో స్పీడ్ ఎక్కువ అవుతుంది. నెలకు 2 ఎయిర్క్రాఫ్ట్ మేము ఫ్యూసులాజ్ తయారు చేయొచ్చు అని టాటా వాళ్ళు చెప్తున్నారు. హైదరాబాద్లో దాని ప్రొడక్షన్ ఫెసిలిటీ మొదలవుతుంది. అట్లని చూసుకొస్తే మనకి బహుశా ఒక 2030 దాకా మనకి ఒక 35 స్క్వాడ్రన్ల దాకా మనకు రావచ్చు.
ఓకే.
అర్జెంట్గా సైన్ చేస్తే మనం రష్యా దగ్గర నుంచి మీకు 29 తీసుకొచ్చి, కానీ వాళ్ళకి యూక్రెయిన్ వార్ తర్వాత వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీ చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సప్లై చైన్ వాళ్ళకి దెబ్బతిన్నది. అదే టైం ఫ్రాన్స్ దగ్గర నుంచి మనం నేవల్ వెర్షన్ కోసం F-35 తీసుకుంటాం, 2 స్క్వాడ్లు తీసుకుంటాం, 24 ఎయిర్క్రాఫ్ట్. కానీ మీరు అడిగిన ప్రశ్నకి ఈ ఎయిర్క్రాఫ్ట్ మనకి పనికి రాదు, వెరీ క్లియర్. అందుకే మనం ఎక్కడో వెళ్ళి బాంబ్ చేయడం, ఆస్ట్రేలియా తర్వాత ఇంకా ఎక్కడ వెళ్ళి బాంబ్ చేయడం మనకు పని లేదు, అక్కడ మనకు దాంతో సంబంధమే లేదు.
అవును,
మనం ఎందుకు పోతాం? We are not world's police man. America లోకంలో ఉన్న పోలీస్ మ్యాన్ అన్నమాట. వాళ్ళందరూ వాళ్ళు చేస్తారు అంతే.
వాడికి కావాలి, వాడికి అవసరం, అది ఎఫోర్డ్ కూడా చేయగలరు.
That is what it is.
And finally sir, అంటే ఈ వార్ జరుగుతోంది కాబట్టి దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వచ్చింది. ట్రంప్ ఏమో ముగిసిపోయింది యుద్ధం, సీజ్ ఫైర్ అని చెప్పాడు. నెతన్యాహు కూడా thanks to America అని చెప్పారు. ఇరాన్ మాత్రం అలాంటి మేమేం అలాంటిది ఒప్పందం ఏం ఒప్పుకోలేదని చెప్పి మళ్ళీ కాల్పులు కంటిన్యూ చేస్తుందా? అసలు ఏంటి జరిగిందా సీజ్ ఫైర్, జరగలేదా? ఏంటి స్టేటస్ ఏంటి?
See the problem, Trump ఏమో ఆయనకు ఒక పాపం అర్జెంటుగా నోబెల్ ప్రైజ్ ఒకటి కావాలి ఆయనకి. ఆఫ్రికాలో ఏదో 2 నేషన్స్ చాలా రోజుల నుంచి కొట్టుకుంటుందంట, పేర్లు కూడా తెలియదు అని నాకు. వాళ్ళిద్దరిని తీసుకొచ్చి అమెరికాకి తీసుకొచ్చి వాషింగ్టన్లో ఏదో పీస్ అగ్రిమెంట్ సైన్ చేయించి దాని పెద్ద స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ సెర్చ్ చేస్తున్నారంటే ఈ కంట్రీస్ గ్లోబల్ ఎక్కడ ఉందో ఒకసారి గూగుల్ చేసి చూద్దామని చెప్పేసి.
ఓకే,
దానికన్నా ముందు ఇండియా పాకిస్తాన్ నేనే ఆపానని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు.
మన వాళ్ళు కాదన్నారు,
తర్వాత తెలిసింది ఆయనకేం రోల్ లేకుండే దాంట్లో. రష్యా దానికన్నా ముందు రష్యా నేను రాగానే రష్యా యూక్రెయిన్ ఆపేస్తా అని చెప్పారు.
ఏం కాలేదు.
పుటిన్ని పిలిచి 3 సార్లు మాట్లాడారు, 2 గంటల సేపు. జెలెన్స్కీని మాట్లాడదు, ఏం జరగలేదు, అది ఎక్కడుంది అక్కడే ఉంది. ఇప్పుడు ఇది కూడా కొత్తది. సి the problem is, మీరు ఇరాన్ ఏం ఒప్పిస్తారు, మీరు ఏం చెప్పి వాళ్ళని మీరు ప్యాసిఫై చేస్తారు? ఇరాన్ the basic problem ఏంటంటే Israel as a nation does not have a right to exist. వాళ్ళు ఉండకూడదు యాజ్ అ నేషన్. అది ఎవరు అగ్రి చేయరు. అమెరికా అగ్రి చేయదు, ఇజ్రాయెల్ అగ్రి చేయరు, ఈవెన్ గల్ఫ్ నేషన్స్ అగ్రి చేయరు. సో అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారు? మళ్ళీ మీరు వార్ పొడిగించాలి, మీకు అంతే కావాలి. సరే కొట్టారు, బాంబ్ చేశారు, వాళ్ళు వచ్చి అమెరికా చేశారు, ధ్వంసం చేశారు, ఇజ్రాయెల్ డైలీ చేస్తున్నారు. కానీ ఇజ్రాయెల్కి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఒక బ్రేక్ కావాలి వాళ్ళకి ఈ వార్ నుంచి. ఒకటి వాళ్ళ సప్లైస్ తగ్గుతుంది కొంచెం, కొత్త కొత్త మిసైల్స్ వాళ్ళు తీసుకురావాల్సి వస్తుంది అమెరికా దగ్గర నుంచి, వాళ్ళ ప్రొడక్షన్లో కూడా వాళ్ళు తయారు చేయాల్సి వస్తుంది. చాలా మటుకు డ్యామేజెస్ సివిలియన్ ఏరియాస్లో జరిగింది, కొన్ని మిసైల్స్ వచ్చి పడ్డది, ఎస్పెషల్లీ కొన్ని హైపర్సోనిక్ మిసైల్స్ వచ్చి పడ్డది అనమాట. సో అదంతా కొంచెం రీకూప్ చేయడానికి టైం తీసుకుంటానికి అనుకుంటున్నారు ఇజ్రాయెల్. కానీ ఇరాన్ ఒప్పుకుంటారా? లేదు. అది చాలా, ఎందుకంటే ఇరానియన్ రెజీమ్కి ఖతార్ మీద చేసిన దాడికి ముందే ఇన్ఫార్మ్ చేశారంట, అమెరికాకి ఇన్ఫార్మ్ చేశారు, ఖతార్కి ఇన్ఫార్మ్, మేము కొడుతున్నాం, ఇన్ని గంటలు కొడుతున్నాం, ఇన్ని బాంబులు పంపిస్తున్నాం అని చెప్పేసి. సో వాళ్ళు రెడీగా ఉన్నారు. ఒకటే ఎస్కేప్, అది కూడా కావాలని వాళ్ళు ఎస్కేప్ చేయిస్తున్నారు, అది గ్రౌండ్ వెళ్ళి పడ్డదంట. కానీ the main bigger picture అది కాదు రాజుగారు. బిగ్గర్ పిక్చర్ is ఈ వార్ కూడా మన అట్లీస్ట్ పాకిస్తాన్ ఇండియా వాళ్ళు కొంచెం సెన్సిబుల్గా మాట్లాడి ఫినిష్ చేసేసారు, అది అయిపోయింది. దాన్ని కాంగ్రెస్ వాళ్ళు చాలా సరెండర్ చేశారు మోదీ అది అని చెప్పి, ఇప్పుడు ఎవరు సరెండర్ చేశారో అర్థం కావట్లేదు, ఎట్టనే సరెండర్ చేశారా. కానీ ఇజ్రాయెల్కి ఏంటంటే, ఇజ్రాయెల్కి ఈ వెపన్స్, వీళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయకూడదు ఇరాన్ అని చెప్పి చాలా పట్టు వాళ్ళకి. They are very very upset. వాళ్ళకి అది అయితే ఇజ్రాయెల్ ఎగ్జిస్టెన్సే ఉండదు. రేపు ఫస్ట్ బాంబు తీసుకొచ్చి ఇజ్రాయెల్ మీద పడేస్తారు వాళ్ళు.
పోతే పోయిందని చెప్పి. సో అది జరగకూడదు. దానికోసం చేస్తున్న ఒక స్ట్రాటజీ వీళ్ళది.
రైట్.
జాయింట్ బాంబింగ్ క్యాంపెయిన్ కానివ్వండి, మిగతాది ఇజ్రాయెల్ వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ కూడా పొద్దున బాంబ్ చేశారు, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి మిసైల్ కొట్టారు. Ceasefire is not existence అంటున్నారు. ట్రంప్ ఏమో ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు, అయిపోయింది అది, ఫినిష్ ఎవ్రీథింగ్. ట్రంప్కి ఆల్వేస్ ఈ హ్యాబిట్ ఇప్పుడు వచ్చింది ఏంటంటే, ఇంగ్లీష్లో జంపింగ్ the gun అంటారు. అంటే మనకు రేస్ మొదలయ్యే ముందు రేస్ డైరెక్టర్ అది గన్ పట్టుకొని నిలబడతారు. కొంతమంది కొట్టే ముందే స్టార్ట్ ఆఫ్ అయిపోతారు, ఫాల్స్ స్టార్ట్ ఉంటుంది, మళ్ళీ రిటర్న్ పిలవాల్సి వస్తుంది. రెండుసార్లు చేస్తే డిస్క్వాలిఫై అయిపోతారు వాళ్ళు. ట్రంప్ ఇదే ప్రాబ్లం. ఆయన ఏదో జరిగే ముందే వెళ్ళి క్రెడిట్ తీసుకుంటారు, ఇంకెవరిని తీసుకుంటారేమో అని భయం ఆయనకి. కానీ తర్వాత చూస్తే ఏం జరగలేదు. సో ఇది ఇండియా పాకిస్తాన్ ఇష్యూలో అదే జరిగింది, ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వాళ్ళు అదే జరిగింది, now Israel Iran వాళ్ళు కూడా అదే జరుగుతుంది. సో కొంచెం సెన్సిబుల్గా ఉండి అంత అయిపోయిన తర్వాత క్రెడిట్ తీసుకోండి, ఎవరు వద్దనట్లేదు. కానీ ఇది అసలు అయిపోయింది, 4 గంటలకు రేపు బంద్ అయిపోతుంది, పొద్దున వీళ్ళు బంద్ చేస్తారు.
పరువు పోగొట్టుకోవడం
వాళ్ళు మీరు మాట్లాడితే వాళ్ళు అగ్రి, ఇరాన్ అంటే మేము మాట్లాడాను, ఎవరితో మాట్లాడలేదు అంటున్నారు. మళ్ళీ ట్రంప్ ఎక్కడి నుంచి ఎవరితో మాట్లాడారంట? ఇదే అర్థం చేసుకో. మోదీ గారి గురించి ఇదే అన్నారు కదా, నేను మాట్లాడాను ఫస్ట్ మోదీ గారితో మాట్లాడారు, తర్వాత అన్నారు కాదు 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 జయశంకర్తో మాట్లాడారు, రూబియోస్ మార్క్ రూబియో, అది మార్చేసి మళ్ళీ ఇంకేదో అన్నారు. సో లాస్ట్ ఇప్పుడు వాళ్ళ గవర్నమెంటే చెప్తున్నారు ఇది సౌదీ అరేబియా నుంచి కూడా వచ్చిన ప్రపోజల్, దాని మీద భారతదేశం పాకిస్తాన్ అగ్రీ చేశారని చెప్పి. ఫస్ట్ పాకిస్తాన్ అడిగారు, మనం ఎస్ అని చెప్పాం. సో ట్రంప్కి ఏంటంటే బేసిక్ ప్రాబ్లం, ఇప్పుడు ఈ బాంబింగ్ కూడా మీరు చూడండి రాజుగారు, 2 వారాలు టైం ఇచ్చారు ఇరాన్కి.
ఈలోపే మొదలు పెట్టేశారు.
ఎందుకు? అదే వాళ్ళకి 2 వారాలు టైం ఇచ్చినప్పుడు 2 వారాల దాకా వెయిట్ చేయాలి కదా మీరు.
అవును.
మీరు చెప్పారు 2 వీక్స్ దాకా టైం ఇస్తున్నాను, మీ 2 వీక్స్లో మీరు మొత్తం వాళ్ళ మీ మిసైల్స్ అన్ని డిస్ట్రాయ్ చేయండి, మీ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఆపేయండి అన్నారు. సో వాళ్ళేమంటున్నారు, మాకు టైం వేయలేదు, మీరే చెప్పారు 2 వారాలు అని చెప్పి, దాని లోపల మీరు వచ్చి బాంబు వేసేస్తారు. వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళ తులసి గబ్బార్డ్ ఏమంటుందంటే అక్కడ ఏం వాళ్ళ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఏం లేవు, వాళ్ళ దగ్గర ఈ యురేనియం అంత ఎన్రిచ్మెంట్ ఏం చేయలేదని చెప్పి. Next day she had to retract ఆ స్టేట్మెంట్ నుంచి, ఎందుకంటే ట్రంప్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు అయిపోయిందని. ఎన్నో సంవత్సరాలు చెప్తున్నారు వీళ్ళు 50-60% వచ్చింది, 50% వచ్చిందని, అంత జరగలేదు ఇప్పుడు దాకా. సో let us wait, ఇంకా 2 రోజులు ఉన్నాయి, 2-3 రోజులు చూద్దాం, దాని తర్వాత we can decide.
Yeah, thank you so much Suresh గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. ఇలాంటి B2 bombers మన దేశంలో కూడా ఏమైనా అవసరం కాదనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. ఇంకా మా దగ్గర నుంచి NHTV or nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటిని కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. NHTV nationalist hub group of ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.